నమస్కారం. ఈరోజు మనం వేమన పద్య సూక్తిలో వేమన పద్యాలు విందాము. కుండ పగిలనేని కొత్తది గొనవచ్చు, భూతలం భూతలంబునందు పొందుగాను, కూలబడిన నరుడు కుదురుట ఎరుదయ విశ్వదాభిరామ వినురవేమ. ఇక ఈ పద్యం యొక్క అర్థము, కుండ అనగా పాత్ర, భూతలంబు అనగా భూమి, పొందుగాను అనగా అనుకూలముగా, కుదురుట అనగా చక్కబడుట, అరుదు అనగా దుర్లభం. ఈ పద్యం యొక్క భావము, కుండ పగిలిపోతే కొత్తది కొనవచ్చు, అదే మనిషి కూలిపోతే మళ్ళీ కుదురుకోవటం దుర్లభం అని వేమన మనకు ఈ పద్యము ద్వారా చెబుతూ ఉన్నారు. ఇక ఈ పద్యం యొక్క వివరణ మనం ఒకసారి విందాము. మట్టి కుండ పగిలిపోతే ఇబ్బంది లేదు, పగిలిన కుండను సరిచేయటం కూడా సాధ్యము కాదు. కానీ దానిలాగా ఉపయోగపరుచుకోవటానికి అలాంటిదే అలాంటిదే అంతకంటే మంచిదో కొత్త కుండ కొనుక్కోవచ్చు. కుండ లేని లోటు కూడా తీరిపోతుంది. కానీ మనిషి చెడు లక్షణాలకు అలవాటు పడి భ్రష్టుడైతే ఆ నష్టం తీరదు. పగిలిన కుండలాగానే చెడిపోయిన మనిషి కూడా ఎందుకు పనికిరాడు. కొత్త కుండను కొనుక్కున్నట్లు అలాంటి కొత్త మనిషిని తెచ్చుకోలేం కదా. వాడే ఆ చెడు గుణాలు విడిచి మంచివాడుగా, మామూలు మనిషిగా ఉపయోగపడేవాడుగా మారాలి. చెడిపోయిన వాడు తిరిగి బాగుపడడం సాధారణంగా జరగదు. వాడు ఇంకా ఇంకా నాశనం అవుతూనే ఉంటాడు. మనిషి చెడు గుణాలకు లోనై పతనం చెందకూడదని ఈ పద్యం యొక్క తాత్పర్యము.